తులసి మొక్కను ఏ రోజు ఇంటిలో నాటకూడదో తెలుసా? మన ఇంట్లో తులసి మొక్క ఉంటే లక్ష్మీ కటాక్షముంటుందని తెలుసా? కాని తులసి మొక్కను తప్పు రోజున నాటితే ఏమవుతుందో తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. హిందూ సంప్రదాయాలలో తులసి మొక్కకు చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. అందుకే దాదాపు ప్రతి హిందూ ఇంట్లో తులసి మొక్క తప్పకుండా ఉంటుంది. పూజల ప్రాముఖ్యత. ప్రతిరోజూ ఇంట్లో మహిళ తులసి మొక్కకు పూజ చేయడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి తగ్గి సానుకూల శక్తి పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. వాస్తు ప్రభావం. తులసి మొక్కపై వాస్తు ప్రభావం కూడా ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి తులసి మొక్కను నాటేటప్పుడు తప్పకుండా వాస్తు నియమాలు పాటించాలి. సమయం, తిథి ప్రాముఖ్యత. చాలామంది తిథి, రోజు చూడకుండా తులసి మొక్కను నాటేస్తారు. కాని తులసి మొక్కను నాటాలి అంటే తప్పకుండా శుభ సమయం, శుభదినం చూసి మాత్రమే నాటాలంట. లక్ష్మీ స్వరూపం తులసి. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. విష్ణువు అనుగ్రహం కోసం కూడా Tulasi pooja ఎంతో ముఖ్యమైనది. కాబట్టి మంచి శుభదినం చూసి తులసిని నాటితే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుందంట. తులసి నాటడానికి మంచి రోజులు. గురువారం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున తులసి మొక్కను నాటడం చాలా శుభప్రదం. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితమైన రోజు. ఈ రోజున తులసి మొక్కను నాటితే ధనలాభం కలుగుతుంది, సంపదకు లోటు ఉండదు. పౌర్ణమి, శుక్లపక్షం. ఈ తిథుల్లో తులసి నాటడం చాలా మంచిదిగా భావిస్తారు. తులసి మొక్కను నాటకూడని రోజులు మంగళవారం, శనివారం. ఈ రోజుల్లో తులసి మొక్కను ఇంటిలో నాటకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇకమీదట తులసి మొక్కను నాటేటప్పుడు తప్పకుండా రోజు, తిథి చూసి నాటండి. మీ ఇంట్లో శుభం, సంపద, శాంతి తప్పకుండా నిలుస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ మహావిష్ణువే నమః.